నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పాలమూరు పార్లమెంట్ నుంచి పోటీ చేసే బీజేపీ అభ్యర్థి ఎవరనే అంశం పైన ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా కూడా రసవత్తరమైనటువంటి చర్చలకు తెరలేస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇప్పటికే సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్నటువంటి వంశీచందర్ రెడ్డి పేరు ఇప్పటికే ఖరారు కావడంతో ఇప్పుడు అందరి దృష్టి బీజేపీ పైన పడింది. మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థిగా ఎవరు రంగంలో ఉంటారనే అంశం పైన కూడా కొంత అభ్యర్థి పైనే కొంత ఎక్కువ చర్చలు సాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికల్లో ఎలాగైనా ఖచ్చితంగా టార్గెట్ దక్కించుకొని ఎన్నికల పోరులో నిలవాలనేది కూడా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి డీకే అరుణ, అట్లాగే జాతీయ కార్యవర్గ సభ్యులుగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్ కూడా టికెట్లు ఆశిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాష్ట్ర జాతీయ స్థాయి నేతల్లో ఉన్న పరిచయాలతో టికెట్ సాధించుకోవాలనే ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటున్నారు. మరోవైపు ప్రత్యర్థి పార్టీల నేతల్ని వాళ్ళు టార్గెట్ చేస్తూ కొంత అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నం బీజేపీ నేతలు చేస్తున్నారు. మరోవైపు ప్రజలకు చేరువయ్యేందుకు కూడా డీకే అరుణ, జితేందర్ రెడ్డి, శాంతకుమార్ ప్రయత్నాలు కూడా కొంత ఆ నియోజకవర్గంలో సాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2 దినాలుగా ఆయా నియోజకవర్గాల్లో పర్యటనలు చేసి పార్టీ క్యాడర్ని కొంత బలోపేతం చేయడంతో పాటు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ కొంత దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే పార్టీ ఆదేశాల మేరకే ప్రారంభించినటువంటి బస్సు యాత్రలో ముగ్గురు కూడా పాల్గొంటూ ఉన్నారు. మరోవైపు టికెట్ ఎవరికి వస్తున్న అంశంలో మాత్రం పార్టీ శ్రేణులు ఇంకా అంచనా కూడా రాలేకపోతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే డీకే అరుణ గత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి గణనీయమైనటువంటి సంఖ్యలో కూడా ఓట్లను సాధించినటువంటి నేపథ్యం ఉంది. ఈసారి ఎన్నికల్లో తనకు గెలిచి అవకాశాలు ఉంటాయని కూడా గట్టిగా నమ్ముతున్నారు డీకే అరుణ. అయితే ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు జితేందర్ రెడ్డి మాత్రం ఎన్నికలలో టికెట్ తనకు ఇవ్వాలని కూడా ఒప్పందంతోనే జరిగిన విషయాన్ని కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నారు. మరోవైపు గత ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ అసెంబ్లీ స్థానం నుంచి కూడా తన కుమారుడిని పోటీలో ఉంచాలని, ఇప్పుడు తనకు తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలని కూడా అధిష్టానం పైన కొంత ఒత్తిడి చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇక ఏ విషయం చెప్పకపోవడంతో అసంతృప్తికి కూడా గురైనట్లు కూడా కొంత ట్వీట్లు పెడుతున్నారు. గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కూడా కొంత జితేందర్ రెడ్డి అసంతృప్తికి గురైనప్పటికీ కూడా ఆయన కొంత పార్టీ మారతారని ఊహాగానాలు వచ్చాయి. కానీ అట్లాంటిది ఏం జరగలేదు. అయితే హైకమాండ్ ఇవాళ తర్జన భర్జన పడుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే టికెట్ ఎవరికి ఇవ్వాలనే అంశం పైన కొంత అధిష్టానానికి కొంత తలనొప్పిగా మారే అవకాశమే ఎక్కువ శాతం ఉంది అనేది వాళ్ళ పార్టీ వర్గాల నుంచి భావిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే కొంత అభ్యర్థి ఎవరనే అంశం పైన కూడా తేలడానికి మరో వారం 10 రోజులు కూడా పట్టే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. టికెట్ కోసం పోటీ పడుతున్నటువంటి వారంతా బలమైనటువంటి నేతలు కావడంతో ఇవాళ హైకమాండ్ కూడా కొంత రిస్క్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా కొంత ఇప్పటికే కొంత హైకమాండ్ పైన లేకుంటే బీజేపీ పార్టీ పైన జితేందర్ రెడ్డి కొంత అసంతృప్తిగా ఉన్నటువంటి నేపథ్యం చూస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఆయన గతం నుంచి కూడా కొంత అసంతృప్తి కంటిన్యూ అవుతుంది. అయితే కొంత అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉన్నప్పటికీ కూడా కొంత పార్టీ కోసం కొంత లాయలిస్ట్గా పనిచేసినటువంటి నేపథ్యమే ఉండింది. అయితే ఇవాళ ఏమీ క్లారిటీ బీజేపీ అధిష్టానం నుంచి రాకపోవడంతో కొంత జితేందర్ రెడ్డి కొంత అలక పూనారని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరి ఈ అలక నిజంగానే బీజేపీ పార్టీలో ఉండే అవకాశాలు ఉంటాయా, లేదంటే పార్టీ వీడే అవకాశాలే ఉంటాయి? ఎందుకంటే రేవంత్ రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లాగా ఆయన అదే జిల్లా. మరోవైపు జితేందర్ రెడ్డికి గతంలో ఆయన అదే జిల్లా అయినప్పుడు కూడా కొంత జితేందర్ రెడ్డికి రేవంత్ రెడ్డికి కూడా గతంలో టీడీపీలో పనిచేసిన అనుభవాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంగా జితేందర్ రెడ్డి ఏమన్నా కొంత పార్టీ మారే ఆలోచనలు కూడా ఏమైనా చేస్తారా? ఎందుకంటే అసంతృప్తి కారణంగా కొంత ఇక బీజేపీతో చాలు అని అనుకుని ఏమన్నా ట్రావెల్ కాంగ్రెస్ వైపు ఏమన్నా వస్తారా అనే చర్చ కూడా కొంత ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే వినిపిస్తుంది. మొత్తం మీద కొంత జితేందర్ రెడ్డి అయితే మాత్రం టికెట్ విషయంలో కొంత అసంతృప్తిగా ఉన్నాడు అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more please watch hashtag.